அம்மா ஜம <laughs> బాలకజదే పట్టి గేట్ ఛయ రానా తాత వెల్కమ్ బ్యాక్ టు హర్షీస్ అలీలో యూట్యూబ్ చాలా ఇని సండె బయ్య నలవతాండు నాలుగు గంట నల్వతాండు ఏ మధ్యాహ్నం వన సి చట్నీ బుక్క గంజి పండుగ క్లీనింగ్ బుల్ పూర్తి భయం ఉంటాయి క్లీనింగ్ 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 పూర క్లీనింగ్ అంతేనే అలా ఒకరోసారు వంజిపు పక్కదా సాధారణ ఒ పూర ఇయ్ పూర ఆత్లే నిర్తాకు తాగుతాగుతాను అంచ మధ్యాహ్నం పొడి మాతెల పూపు నింకులు అంచె మంతి జగజపు కుదేజీని బల్పూర్ది బయ్యం ముట్ట ఆనెన్నే క్లీ పూర్వంజీ పత్ పద్నాడు గంట అనగా ఆగు ఉంది ముందు ఉంజాయిపోయి ఒంజాయిబకు ఒంజీ తోజను ఉంచే అవైపోజిన అంచా నన్నల ఉంజి బేల మల్ల బే ఆయన ఎప్ప ఎన్నె వంద బేలే దాదాపు గార్జ్ కుంటు మరతీపున ఇంచే ఇంచా ఒట్రా టైమ్ ఎది కు మరతది అ ಮೂರನೇ ಸಂಡೆಲ್ಲ ಹಿಂಗೆ ಏನು ಅಡಿಗೆ ಕೂಲಿದಡೆ ಆಡೆ ಆಡೇ ಕೊಟ್ಟರು ಪೋದಿತ್ತದೆ ಹಾಂ ನಿಲ್ಲ ಟೈಮ್ ತಿಕ್ಕಿಜಿ ಇನ್ನಿಲ್ಲ ಒಂದು ಬೇಗ ಬೇಲೆ ಬೇಗ ಅಡು ಬೇಗ ಮನ್ಪೋಡು ಏನ್ಯಾ ಇನ್ನಿಲ್ಲ ಆಯ್ಜಿ ಇನ್ನೀ ಮನ್ಪೊಡಿತಾರಪ್ಪ ಅನಸ್ಮಾ ಅಂತದು ಒಂಜಿ ಒಂಜಿ ಗಂಟೆ ಬೋಡಿ ಮಾಡ್ತಿದ್ಯಾರ ಪೂರ ಕ್ಲೀನ್ ಮಾಡ್ತಿದ್ದೀಯಾರೆ ಒಂಜಿ ಗಂಟೆ ಬೋರ್ಡ್ ಆಯ್ಕು ಮೇಲೆ ಒರೆಸಿದಾವಡ ಐನಿ ಟೀ ಇದು ಒಂದು ಒರೆಸು ಯಾವ ఉంచె నూట వరస కేసరి తాతూ సిట్టు క్లీనింగ్ పూర అండి మాత్ర నన్ను అంజ వరస మాత్ర బాకీ ఏర ఓనస్ ఓనస్ మనం పుడు అయి బుక్ ని క్లీనింగ్ దాయిపండలాడు ఇలా అంజ్ మంగళవార గ గణమ్మ బుక్ అంచదు పర్వార క్లీన్ మే ఒం వర్షద ఏతూ మితద అట్ట పురా సాధారణ అట్ట మస్త్ క్లీన్ అంతే ఒంట క్లీన్ అంత అంచుర బర్పత అంత శోక్తు క్లీన్ మత గైస్ గంటే నాలండు నేను గాడి మస్ట్ కేసారు ఉండు బండ కోడి వర్ష వైద్య అంచోడే కేసర అంచాస్తి కేసరు అంచు నట్ట అంత జాస్తి జాస్సరు చూడటా ఎంకల్ నా ఇల్లు సిట్ అవుట్ జాల కోడే బర్సా కేసరు పక్క ఇని క్లీనింగ్ ఉండు అంత అంత ఎంకులు ఒరస ధూడు పూడా అడుత పూరా ఉంటుంది ఒరస టీవీ తూ అంతూ వందరసీ

ಬದನ ಸುಮಾರುಂಟು ಏರೇ ಬದನೆ ಬೋರ್ಡ್ ಕಮೆಂಟ್ ಕಮ್ಮೆಂಟ್ ಆಕ್ಳಿದು ಕೊರ್ಕ ಏತ್ಲ ಉಂಟು ಮುಂದೆ ಏರ್ಲ ಬದನೆ ತಿಂಪಚೀರ್ ಇಡೇ ಮುಟ್ಟಲ್ಲ ಇಡೇ ಮುಟ್ಟಲ್ಲ ಉಂಟು ಓ ತರಕಾರಿಯಲ್ಲ ಅವು ಬದನತ್ತು దన్ ఇష్టం నిజ్ బదనే క్లీన్ వన్ పట్టికెడ్ డింకు బీతికి పోయితే తోజవే అదే జాడు చెప్పుడు అతను ఆయన జాగ చండి చండి అతను క్లీన్ మన పట్టికెట్ అదే హూ కూడా అత ఆయన జాగ మోయే కొయ్యరుండు అండా కట్టర పుట్సోత్జ్జికే దాదాపున కొత్త వచ్చి కొయ్తుంది టైమ్ ఇట్లే సుమారు మల్లిగ ఉండు ఇంకే ఒంజీ ఐనెంట ఐనర అంక పోపడకి దే ఎత్ కుర్త కట్ అందులో కొత్త వచ్చి ఆవా కట్టదు ಕಲ್ವೆ ಅಂತ ಜೋ ಕಲ್ವೆ ಕಲ್ವೆ ಕಲುವೆ ಕಲ್ವೆ ಇಂದು ಫಸ್ಟ್ ದೀತನ ಕಿನ್ನಿ ಇಂದುಲ್ಲ ಬೊಕ್ಕೊಂಜುಂಡು ಅವು ಒಂದು ಗೊತ್ತಜ್ಜಿ ಬೊಕ್ಕೊಂಜಿ ಅವು ಫಸ್ಟ್ ದೀತನಾ ಅವು ಆಯ್ತು ಜತೆ ಜೊತೆ ಪಿರೋಂಜುಂಡು ಒಂಜಾನೊಂಜಿ ಅವು ಒಂದು ಪುಣ್ಯಾಗ ಆರಡ್ಡು ಪುಚ್ಚೆಲ್ಲ ಕೇಂದಿದ್ವಿ ಆಕನ ಪುಚ್ಚೆ ಪೆರ್ಮಾರಿ ನಾನು ಅಂಚ ಅದು ಬೋರ್ಡ್ ಬಂತಿದ್ವಿ ನನ್ನ ಪಿರಾ ಕೋಡೆ ವೈಟ್ ದ ಪುಚ್ಚೆ యామోరణి పండతే ప్రెగ్నెంట్ ఆలు ఉంది ఆ కింద దీతాలు తోజ్ అప్పేజ్జి అప్పేవాడైనా పోతా జోకులు మాత్రి పుణ్యన ఇత అందరూ అడ్డు కింది ఎరుగు కొన పెరుగుతున్నాపుజ్ నెక్లెస్ ఆగకూడు ఇత ఆల్రెడీ మళ్ళా పుచ్చే మూజు ఉండు ಅವಳು ಮುಜಲ ಪೊಣ್ಣು ಪುಚ್ಚಲ್ಲಿ ಆಯ್ತು ಒಂಜಿ ಪುಚ್ಚೆ ಮಾಡಿ ಕಿಣ್ಣೀನ ಒಂಜಿ ಪುಚ್ಚೈತೆ ಗಿಂದು ಇದ್ದಾನದ ಅವ್ರು ರೊಡ್ಡಿಗೆ ನೀನುಕೊಳಪ್ಪ ಬಂದಾರೆ ಅಂದ್ರೆ ಒಡ್ಡಗಿನ್ನ ಏರ್ ಕೊಡ್ಪ ಗೊತ್ತು ಜಿತ್ತೆ ಮಾತಿನ ಪುಚ್ಚ ಉಂಡತಿ ಗೊತ್ತಿ ಅವ್ ಏರ್ಲೆ ಕೊನೋ ಇದನ್ನ ಆ ಮನೆ ಸಾವು ಕೊಡತಿ ಎನ್ನ ಮಲ್ಲಿಗೆ ಕೊಯ್ಪನ ಬೇಲಿ ಅರ್ಧಂಬರ್ತನ ಸುಮಾರು ಮಲ್ಲಿಗೆ ಹೊಂದಿನಿ මල්ලි ට් ලකම් 15න जරදී එල්ල කතර එලදික සමාරල వీడియో వేడి బయ వై కొట్టా ఉంది రపరప్ప కొయ్ నిక్కు సుమారు ఉంటుంది కట్టదాండి తడి ఉండదు గైస్తా గంట ఆ జాండ్ ఇంకే ఎలా మళ్ళీ ఒట్టి పోగ్గే నా పిదాడు ఆతిచి ఆయ బొక్క బి పొబ్బ పోతీ ఇని బర్స్జి కోర్సైతు పేరే ఎల్ బర్స్సండ అంత ఎగ్ని భూతగితేనప్పగా బర్సినే యావ మంగళవారం మామినీల్ ముల్పనే చూరు పత్ నిమిషద సాధి నడుతుంది పోపున బా లాస్ట్ టైమ్ వర పార్దిత పోయినప్పగా పార్దితే ఆ లింక్ డిస్క్రిప్షన్ డీస్క్రిప్షన్ పార్ద ఓడలి లాస్ట్ టైమ్ ఒంచర్షన్ యూట్యూబ్ స్టార్ట్ మాత్రం వర్ష అంటతులే सब्सक्राइबर मात्र कंप्लीट सब्सक्रेबर टाइम कंप्लीटा ना थाउज़ेंड फाइव हंड्रेड बाकी आय जुंजवाडे कुसरल देवी रिदीप मूसर पे बेल बरबूटे आये ना बिट ना

தான் தோடம்மா ஆ தானே மம் எந்த இங்கே அவன் அவன்ச்சின டான்ஸே கடைப்பூணு வான்

போனற குச்ச sante இங்க வந்து இல்ல அப்படி நான் டென் டவுன் உக்க வர வந்து ஆடு குவன்เจரதா குரவாட்டோ போனா அமரரது வர தெர்கா हां வர தெர்கா இது ஒரு பெரிய பிரச்சரை நடுவுல வந்து ये तो पुण्य तइवा या इव आई नो கம்ம்த <currently percehis> 예스 했지? 예스 했지 아 아이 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 보카 예스 야나 고를게 나도 고를게 나도 고를게 니네는 옛돈 아씨 예스 봐 Alam arsis Ah Ah, <hesitation> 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 ah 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 ah, <hesitation> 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 ah, <hesitation> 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 Ah <hesitation> ah <hesitation> <hesitation> சொன்ன <screws in the fridge> <centre> <Janaji> <through> Are you invidium Britain? Not an o r d ആയിട്ട് ബൈ ജൈൽ വർദ്ദേ മക്കളെ മനസ്സില അമ്മ ഇമേന ഉത്തങ്ങ നോടിന സാകാരന

ரஜாதா ஹாய் நீ நம்மள வந்து நீ பொண்ணே ஹாய் நான் நம்ம அம்மா கொண்டாக்குட்டalle ஆ ஹாய் ಊட்ட வந்தလား பாரு இன்னும் வந்து